హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. ఇదేంటంటే మార్నింగ్ అనమాట. మార్నింగ్ లేట్గానే లేచాను. ఈరోజు డ్యూటీ లేదండి, లీవ్ అనమాట. అందువల్ల నేను ఏంటంటే ఇంకా బాబు కోసం ఎలాగో లేయాలి కదా, ఇంకా మెలకు వచ్చి 7 కల్లా లేచాను. ఇంకా లేచేసేపటికి బియ్యము అన్నీ అయితే కడిగి పెట్టేశానండి. తర్వాత పెద్ద బాబు ఏంటంటే ఏంటి పాప్కార్న్ అడిగాడు. ఇంకా ఈ లోపు నేను టిఫిన్ కావాలి కదా, టిఫిన్కి ఇడ్లీ పాత్ర ఏం కడగలేదు అనమాట. నైట్ అంట్లు ఎక్కడంట్లు అక్కడే పెట్టేశానండి. ఇంకా దానివల్ల ఏంటంటే ఇద్దరు గుంత పొంగడాలు అయితే చేస్తున్నాను అనమాట. ఇగో ఇడ్లీ పాత్ర అన్నీ అలాగే ఉన్నాయి, ఇంకా తోమలేక ఇలా గుంత పొంగడాలు అయితే చేస్తున్నానండి. ఇంకా దీంట్లో చట్నీ ఏంటంటే నైట్ అయితే ఫ్రిడ్జ్లో చట్నీ పెట్టాను అనమాట. ఇంకా ఆ చట్నీ ఉంది. ఇంకా ఇద్దరు ఇవైతే అటు ఇటు తిప్పుకుంటూ వీటిని అయితే ఇలాగా సిమ్లో పెట్టుకొని స్టవ్ మీద అయితే గుంత పొంగడాలు అయితే ప్రస్తుతానికైతే చేస్తున్నాను అనమాట. ఇవి తినిన తర్వాత కూర ఏంటంటే నైట్ రసం చేశాను కదండి, ఇంకా రసం ఉంది, కొంచెం రసమే చేశానులేండి. ఈ పూటకైతే మాకు సరిపోతుంది అనమాట ఆఫ్టర్నూన్కి. ఇంకా నైట్కి ఏంటంటే దోశలు చేయాలి. ఇంకా అందుకనేసి ఇంకా వీటిని చేసేసి ఇంకా బాబునైతే వదిలిపెట్టేశానండి. నేను చిన్నాడు వెళ్ళేసి వాడిని వదిలిపెట్టేసాము. వచ్చేటప్పుడు ఏంటంటే ఆ పాలైతే తెచ్చుకున్నాను. ఇంకా నేను వచ్చిన వెంటనే మా చిన్నాడైతే ఏడుపు అనమాట. ఏంటంటే వాడికి ఏంటి వెంటనే పాలు అవి ఈ కాగబెట్టాలని చెప్పని. నేనేంటంటే ఇంకా వాడిని ఎత్తుకొని రావాలండి. వాడు ఇంకా ఎండలో వచ్చాడు కదా, కూరగాయలు అవి తీసుకున్నాను నేను. ఇంకా ఎండలో వచ్చి వాడికి ఇంకా నడవమంటే నడవడు. వాడిని ఎత్తుకొని ఒక పక్కన కూరగాయలు తీసుకొని ఇంకెందుకు నా పని అయిపోతుంది అనమాట. మళ్ళీ వాడు ఏడుపండి ఎత్తుకోవాలని. ఇంకాసేపు నేనైతే ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకున్న తర్వాత నేనేమో కొంచెం కాఫీ అయితే కలుపుకుంటున్నాను. పాలైతే ఎట్టకేలకు కాగబెట్టేస్తాను. వాడికి ఏంటంటే డ్రై ఫ్రూట్ లడ్డు ఉంది కదా, లడ్డు ఇచ్చాను, తింటూ ఉన్నాడు వాడు. బిస్కెట్స్ అడుగుతున్నారండి, బిస్కెట్స్ అయితే ఇవ్వలేదనమాట. ఇంకా డ్రై ఫ్రూట్ లడ్డు అయితే తిన్నాడు వాడు. ఇదేంటంటే బూస్ట్ అండి, అది ఎండిపోయి అంటే బాగా గడ్డగట్టిపోయింది అనమాట. ఒకసారి ఇలాగే బూస్ట్ ఒక దాంట్లో ఉంటే వేడి వేడి పాలు పోసేటప్పటికి సీసా అయితే పగిలిపోయింది. అప్పటి నుంచి నాకు భయం అనమాట అలా వేయాలంటే. అయితే నేనేంటంటే ఈసారి దాంట్లో కొంచెం పాలు పోసేసి ఇంకా కొంచెం పాలు దీనిలో పోసేసాను అనమాట. అంటే గ్లాస్లో పోసేసాను. అది కూడా భయం భయంగా చేస్తున్నానండి. అదో కొంచెం పాలైతే ఒక గ్లాస్లో పోసుకొని ఫస్ట్ వాడికైతే ఇంకా వాడు ఏంటంటే రచ్చ చేస్తాడనమాట భయంగా. కొంచెం పాలు అట్లా ఇట్లా తిప్పుకొని మళ్ళీ దాన్ని ఊతున్నాను అనమాట. వేడిగా ఉంది కదా, ఎక్కడ పగిలిపోతుందని భయం అండి. ఆల్రెడీ ఒకసారి పగిలిపోయింది అలా వేడి వేడి పాలు పోసేటప్పటికి. ఇంక ఈ పాలు ఏమంటే సాయంత్రం మళ్ళీ మా కొడుకు వస్తాడు కదా, ఇంకప్పుడు వాళ్ళిద్దరికి ఇది ఇంకా దీంట్లో వేసేసి ఇంకా ఆ బూస్ట్ అయితే వాళ్ళిద్దరికి వేసి ఇచ్చేస్తాను. ఇంకా అయిపోయింది బూస్ట్ అయితే తేవాలి మళ్ళీ పిల్లలకండి. ఇంకా బూస్ట్ లేకపోయింది అనుకో వాళ్ళేమో ఇంకా కాఫీకి అయితే మల్లుకుంటాడు. చిన్నవాడు ఉత్త పాలు ఇచ్చినా తాగుతాడు, ఎందుకంటే వాడికి అంగన్వాడి అలవాటు అయిపోయింది కాబట్టి చక్కెర సుత్త పాలు ఇచ్చినా తాగుతాడు. పెద్దోడైతే తాగడనమాట. వాడు ఆల్మోస్ట్ కాఫీకి అలవాటు పడ్డాడు. నేనే ఇంకా తిట్టి వాడికి బూస్ట్ ఇస్తాను. ఇంకా బూస్ట్ కూడా కలర్ఫుల్ గా లేకపోతే మనోడైతే అస్సలు తాగడు అనమాట, చాలా బెట్టు చేస్తాడు. అందువల్ల నేనేంటంటే ఖచ్చితంగా ఇంకా బూస్ట్ అయితే తేవాలండి.
ఇంకా కాఫీ అయితే నేనైతే ఇలా కలుపుకుంటున్నాను. ఇంకా చిన్నాడికేమో బూస్ట్ అయితే వేసేసానండి. తర్వాత ఆయనకు కూడా బిస్కెట్స్ కావాలి ఇప్పుడైతే. మార్నింగ్ వాడు గుంత పొంగడాలు బాగా ఇష్టంగానే తింటాడండి చిన్నాడైతే. వాడి వరకు అయితే ఇంకా అలా ఇచ్చేసి మేమైతే ఇదిగో ఇలా మేమిద్దరం ఇలా కలుపుకొని నేనైతే కాఫీ తాగేసానండి. ఇంకా వాడేమో పాలు కొంచెం వేడిగా ఉంటాయి కదా, తాగలేడు కదా, ఇంకా బిస్కెట్ ఆ పాలు అయితే తాగుతున్నాడు. ఇంక ఇక్కడైతే పంచాయతీ అనమాట. పంచాయతీ ఏం లేదండి, కూరగాయలు తెచ్చానని చెప్పా కదా, అవైతే సర్దాలి కదా, ఇంకా అవైతే సర్దుతున్నాను. ఇవి 4 కూరగాయలు కూడా రాలేదండి, 200 అయినాయి అనమాట. అంత ఏమంటారు డబ్బులు తీసుకెళ్తే అయిపోతున్నాయండి. పాలు చూసారా కొంచెం కొరవ ఉన్నాయి, తాగట్లా వాడు, తాగకుండా అవి ఇవి తేవాలంటున్నాడు. ముందే తాగురా, ఆ తర్వాత కూరగాయలు సర్దుదూలని చెప్పేటప్పటికి ఇంకా పాలు అయితే తాగుతున్నాడు వాడు. ఇక్కడ ఏంటంటే కంకులేమో 3 తీసుకున్నానండి, 3 వచ్చి 50 రూపీస్ కన్నారు. సరేలే ఇంక పిల్లలు ఎలాగో తింటారని చెప్పని తీసుకున్నాను అనమాట. ఇంకా టమాటాలు అలాగే ఆనియన్స్ కూడా కేజీ తీసుకున్నాను. నాకు ఏంటంటే ఆనియన్స్ కొంచెం ఎక్కువ అవుతాయండి. ఆనియన్స్ ఏంటంటే ఇంకా అంటే కొంచెం తక్కువ రేట్లో ఉన్నప్పుడు మనం తీసుకోవాలి కదా. తక్కువ రేట్ ఏం లేదు మా దగ్గర, 55 రూపీస్ అంటే కేజీ అయితే. ఇంకా తర్వాత ఉర్లగడ్డలు కూడా ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చింది. ఉర్లగడ్డలు ఉన్నాయంటే ఎప్పుడైనా నైట్ నేను ఏంటంటే చపాతీ చేస్తాను కదా, అలాంటప్పుడు నాకు ఉర్లగడ్డలు కావాలి. ఈసారి ఉర్లగడ్డ పూర్తిగా అయిపోయింది, మళ్ళీ గుర్తొచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళి కూరగాయలకి వెళ్ళి మళ్ళీ తెచ్చుకున్నాను అనమాట ఉర్లగడ్డలు అయితే. ఇంకా అలాగే పచ్చిమిర్చి కూడా తీసుకున్నానండి, కరివేపాకు కూడా కొంచెం తీసుకున్నాను. ఇంకా ఇదేంటంటే ఉర్లగడ్డలు కేజీ వచ్చి 50 రూపీస్ అంట. ఇంకా అప్పుడు తీసుకున్నప్పుడు నేను హాఫ్ కేజీ తీసుకునేటప్పటికి వాళ్ళు ఏంటి 30 రూపాయలు ఇవ్వమన్నారు. ఇంకా నేనేం చేశానంటే కొత్తిమీర ఉంది కదా, కొంచెం కొత్తిమీర ఇవ్వండి అని చెప్పనేసి కొత్తిమీర అయితే ఫ్రీగా తీసుకున్నాను. కరివేపాకు కూడా ఫ్రీయేలేండి కూరగాయలు తీసుకున్నందుకు. కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉండింది, ఇంకా కరివేపాకు కూడా చాలా ఫ్రెష్గా ఉండిందండి. వాళ్ళేమో ఇంకా కరివేపాకు అక్కడ కింద పెట్టేస్తారు అనమాట, తీసుకోండి అని చెప్పేస్తారు. నేను ఇంకా మంచి ఆకు కొంచెమే తెచ్చుకున్నాను, ఎందుకంటే మళ్ళీ వాడిపోద్ది వేస్ట్ అయిపోద్దిలే అని చెప్పని కొంచెం మాత్రమే కరివేపాకు అయితే తెచ్చుకున్నాను అనమాట. అదేంటో కూరగాయల షాపుల్లో అయితే కరివేపాకు ఫ్రీగానే ఇస్తారు కదా, అదే మోర్లు అనుకో ఫ్రీగా ఇవ్వరండి. కరివేపాకు కూడా కట్టలు కట్టి 10 రూపాయలకి అలా అమ్ముతారనమాట. అందుకని నేను అక్కడ ఏమంటే ఇంకా తీసుకున్నాను అనమాట. వీటన్నిటిని ఏంటంటే ఇలాగ పైన ఉన్న తొక్క మొత్తం తీసేసి వాటిని ఒక కవర్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా కూరగాయలన్నీ సర్దేసుకున్నానండి. వంకాయలు కూడా తీసుకున్నాను, ఎక్కువేం తీసుకోలేదు. ఆల్రెడీ పాలకూర మొన్న తీసుకున్నాను కదా, అది ఉంది ఫ్రిడ్జ్లో. ఇంకా రేపేమో పప్పులో వేద్దాంలే పాలకూర అని చెప్పని ఇంకా అదైతే పక్కన పెట్టేస్తాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా మేమైతే టిఫిన్ అన్నీ చేసేసి ఇంకా ఇదిగో ఈ చిన్నోడిని అయితే పడుకోబెట్టాలన్నమాట. వాడు పడుకుంటే నేను కూడా పనులు చేసుకోవాలి. కానీ ఇంకా నేను ఏంటంటే వాడితో పాటు పడుకున్నానండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయిందనమాట. లేచేసి ఆల్రెడీ ఫుడ్ వండేసాను కదా, ఇంకా రసం ఉంది, ఇంకా ఆమ్లెట్ వేసుకుందాంలే అనేసి ఇంకా ఇలా ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఈ రోజు అయితే ఆనియన్స్ అలాగే కొత్తిమీర కరివేపాకు కొత్తగా ప్రయోగం అయితే చేస్తున్నాను. ఎలా ఉందో చూడాలి, కానీ టేస్ట్ అయితే బాగుందండి.
తాలింపు గింజలు వేసాను అనమాట. ఇంకా తాలింపు గింజలు వేస్తే అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇంకా అలాగా కట్ చేసేసుకుంటున్నాను. ఇవి చిన్న చిన్న అది చోపర్ ఉందనుకున్నా కానీ చోపర్ ఏంటంటే కడగాలి, కడగలేదనమాట. నైట్ అయితే అలాగే అంట్లు అయితే చాలా పడిపోయాయండి. ఇంక దీంట్లో ఏంటంటే కొంచెం కొత్తిమీర అలాగే కరివేపాకు వేసాను, మంచి స్మెల్ వస్తుంది కదా. ఇంకా ఉప్పు పసుపు కొంచెం అంత కారం వేసానండి. నేను ఒకప్పుడు చిన్నప్పుడైతే నాకు ఆమ్లెట్లో పసుపు వేయాలని మాత్రం ఐడియా ఉండేది కాదండి. పసుపు వేసేదాన్ని కాదనమాట. ఒకసారి నా చిన్నప్పుడు మా బంధువులు ఒకళ్ళు వచ్చి వాళ్ళకి ఏదో ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చాను అనమాట. అప్పుడు వాళ్ళు ఏమో నవ్వుకుంటూ ఉన్నారు, ఏంటబ్బా వీళ్ళు నవ్వుకుంటూ ఉన్నారంటే నాకు తెలియదు కదా పసుపు వేయాలని దాంట్లో. ఇంకా నేను అలాగే చేసేసాను అనమాట. ఇంకా తర్వాత చెప్పారు వాళ్ళు పసుపు వేయాలి దీంట్లో, ఆహా అవునా నాకు తెలియదు అని చెప్పని అనుకున్నాను అనమాట. అంతకు ముందంతా నేనైతే అసలు పసుపు వేయనండి, నేను ఆమ్లెట్ వేస్తే తెల్లగా ఉండేది. తర్వాత ఇంకా వాళ్ళు చెప్పిన తర్వాత, అప్పుడు నేను చిన్నదాన్ని అండి, ఇంకా వాళ్ళు నవ్వుకుంటూ ఇంకా అలా చేస్తుంటే వాళ్ళు చెప్పిన తర్వాత అప్పుడు తెలిసింది అనమాట, ఓహో పసుపు వేయాలా దీంట్లో అని. అప్పటిదాకా నాకు నిజంగా అండి ఆమ్లెట్లో పసుపు వేయాలని తెలియదు అనమాట. అయితే దీన్ని దిగ్విజయంగా అసలు ఏమి ఇరగకుండానైతే నీట్గా తీసానమాట. ఇలా ఒక ప్లేట్లో పెట్టి దీన్ని అయితే ఇలాగ జస్ట్ అలా గార్నిష్ చేశాను అనమాట. అదేంటి కొత్తిమీర అలా వేసేసి, కొత్తిమీర చూసారా అసలు ఎంత స్మెల్ వస్తుందంటే చాలా ఫ్రెష్గా భలే ఉందండి కొత్తిమీర అయితే. ఇంకా ఇలాగా తర్వాత ఏంటంటే కంకి మా పెద్దవాడిని కూడా తీసుకొచ్చేసానండి. కంకి అయితే ఉడకబెట్టేసాను, ఇంకా వాళ్ళు తింటూ ఉన్నారు కంకి. తర్వాత బట్టలు ఉన్నాయి కదా, ఇంక ఈ బట్టలన్నీ అయితే మడతేస్తున్నాను. బయట చూసారా గాలి ఎలా కొడుతుందో. మా ఇంటి ముందు ఒక అమ్మాయి అంటే ఆ అమ్మాయి బట్టలు ఉతుకుతూ ఉందన్నమాట, అక్కడ మాట్లాడుతూ ఉందన్నమాట. ఇంకా తనతో మాట్లాడుతూ ఈ గాలికి అయితే సరిగా వినిపించట్లేదు, ఇంకా పెద్ద పెద్దగా అరవాల్సి వస్తుందన్నమాట. ఇంకా అలాగా ఆ బట్టలు అవన్నీ ఉతుకుతూ అట్లా మాట్లాడుతూ బట్టలు అయితే మడతేస్తున్నానండి. ఇంకా అయితే ఏంటంటే నేను ఆల్మోస్ట్ ఆల్ మా పెద్ద బాబు అనమాట. పెద్ద బాబు ఒక అంతేలే 1 ఇయర్ అయిపోయి ఉంటది. అప్పుడు ఏంటంటే మేము అప్పట్లో ఏంటంటే 1 ఇయర్ అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ 8 ఇయర్స్ 7 ఇయర్స్ అనమాట. 7 ఇయర్స్ బ్యాక్ వేసుకోండి. అప్పుడు మాకేంటంటే మెయిన్ బ్రాంచ్ కడప ఉంటుందండి. అయితే అప్పుడు ఫార్మసిస్ట్గా నేను చేశాను అనమాట వర్క్ డ్యూటీలో. నాకు ముందు మా కొలీగ్ కూడా ఒక అమ్మాయి ఉండింది, తను మెటర్నిటీ లీవ్లో వెళ్ళిపోయిందిలేండి. ఇంకా అప్పుడు ప్రజెంట్ అయితే ఫార్మసిస్టులు ఎవరు లేరు, ఇంకా మేము ఎవరు లేరు అని చెప్పని మేమే ఫార్మసిస్ట్గా చేసామన్నమాట వర్క్ అయితే. ఇంకా అయితే అప్పుడు ఏమైందంటే వీళ్ళు ఏంటంటే ఇయర్లీ ఇయర్లీ అంటే కాంప్లిమెంట్స్గా ఫార్మసిస్టులు కదండి, అక్కడ ఒక మీటింగ్ లాగా పెట్టేసి ఇంకా కాంప్లిమెంట్స్ అని ఇంకా ఫుడ్ అలా అరేంజ్ చేస్తారనమాట. మా ప్రొడక్ట్స్ తీసుకోండి అలా ఉంటాయి ఇలా ఉంటాయి అని అలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అలా పెడతారనమాట. అయితే అప్పుడు ఏంటంటే మీటింగ్స్ పెడతారండి.
అలాగా మీటింగ్.
ఇంకా ఫుడ్ మొత్తం అరేంజ్ చేస్తారు ఆఫ్టర్నూన్ టైంలో. మార్నింగ్ వెళ్ళిపోవాలన్నమాట 8 to 9 కల్లా. అయితే అక్కడ ఆఫీస్లో ఫార్మసిస్ట్ ఒకరు దీనికి ఇన్‌చార్జ్‌గా ఉంటారండి. ఇంకా వాళ్ళు పాపం ఫోన్లు, అతను అంటే ఫోన్ చేశాడు, మేడం రండి మేడం అంటే ఇన్ని ఇస్తారని కాంప్లిమెంట్స్ చాలా ఇచ్చారనమాట. ఇంకా ప్రతి సంవత్సరం చాలా మా ఫ్రెండ్స్ కొంతమంది వెళ్ళారు కానీ వాళ్ళకి అసలు ఏమి కూడా ఇవ్వలేదంట. ఏదో కొన్ని చిన్న చిన్న ఏవో గిఫ్ట్లు అలా ఇచ్చేవాళ్ళంట. కానీ ఇప్పుడు నేను వెళ్ళాను కదండీ! ఈసారి అయితే అసలుకి ఎలా ఇచ్చారంటే అసలుకి ఎందుకులే అంత ఇదిగా ఇచ్చారంటే అప్పట్లో అయితే ఏమి ఇవ్వలేదు అని చెప్పని ఇంకా వాళ్ళని తిట్టుకుంటూ అలా వచ్చారండి వీళ్ళు. ఈసారి అయితే నేను అప్పటికి మా కొలీగ్ అయితే జాయిన్ అయిపోయిందనమాట. తనే చూసుకునేది ఫార్మసిస్ట్‌గా. ఇంకా రామాయి అంటే ఇద్దరం ఉన్నాంలెండి ఫార్మసిస్ట్‌లుగా అప్పుడు. అంటే ఈ మన స్టాఫ్ నర్సే కానీ ఇంకప్పుడు ఇంక వాళ్ళు లేరు కాబట్టి మేము ఆ డ్యూటీ చేసేవాళ్ళం అనమాట. ఒకప్పుడులెండి, ఇప్పుడు కాదులెండి. అయితే అప్పుడు ఏంటంటే అమ్మాయిని రామాయి అన్నా గాని ఇంకా తనైతే రాలేదండి. ఇంకా నేనే వెళ్ళాననమాట. ఇంకా మా బాబు నేను కూడా వెళ్ళదలుచుకోలేదు. ఇంకా అతను ఏంటంటే రండి మేడం మీకు మిస్ అయిపోతారు అది ఇది అంటున్నాడు. ఏంటబ్బా ఇంత ఇదిగా పిలుస్తున్నాడు అని చెప్పని ఇద్దరు చూసారా వాటర్ బాటిల్ అప్పటిది ఇంకా ఉంది. ఇదేంటంటే క్యారేజ్ అండి మెల్టన్ది. అస్సలు వాడలేదు. ఇంకా మన తుప్పుకి అదేమంటారు పగిలిపోయిందనమాట. అది అలాగే పెట్టాను. ఇదొకటి ఇచ్చారు. ఇంకా ఆ తర్వాత వాటర్ బాటిల్స్ 4 ఇచ్చారనమాట. ఇంకా ఎక్కడో పైన ఉండాలి. ఇంక ఇదొక్కటే కనిపించేటప్పుడు మీకు చూపిద్దాంలని ఇలా తీసాననమాట. ఇంకా ఆ తర్వాత ఏదో ఈ సాసర్స్ ఉన్నాయి. సాసర్‌తో పాటు కప్స్ ఇచ్చారు. భలే ఉంటాయండి కప్స్ అయితే. ఇంకా అవి పగిలిపోయాయి అనమాట. మనము బాగా తాగుతాం కదా! కాఫీలు లాగా పగిలిపోయాయి అనమాట. భలే ఉన్నాయి అనమాట అవైతే. ఇంకా అలాగా అమ్మాయి ఏమో రాలేదు. అసలు ఎవరు ఊహించలేదు. మనీ కూడా ఇచ్చారనమాట మాకైతే. ఫస్ట్ టైం అంట మనీ ఇవ్వడం. అసలు యాక్చువల్‌గా అయితే మామూలుగా ఏంటంటే ఫుడ్ అయితే సూపర్‌గా ఎంత కావాలంటే అంత ఫుడ్ తినొచ్చు. భలే అరేంజ్ చేస్తారు ఫుడ్ అయితే. ఇంకా తర్వాత ఇంకా ఫుడ్డు ఇంకా ఏవో గిఫ్ట్ ఐటెమ్స్ ఇచ్చి పంపిస్తారు. కానీ ఈసారి ఏంటంటే వీటితో పాటు ఇవి ఇచ్చారు కదా! వీటితో పాటు ఇంకా ఏవో ఇచ్చారండి, గుర్తులేదు. చాలా అయితే ఇచ్చారనమాట. దానికి ముందు సంవత్సరం అయితే వాళ్ళకి ఏంటి ఒక బెడ్ షీట్ అంట. అది కూడా చెండాలంగా ఉంటదంట. అది ఇచ్చి పంపించారంట. అప్పుడు తిట్టుకున్నారంటండి వీళ్ళైతే. కానీ ఈసారి అయితే చాలా మంచి మంచి కాంప్లిమెంట్స్ చాలా బాగా ఇచ్చారు. అయితే అదే ఫస్ట్ అండ్ లాస్ట్ అండి. ఇంకా ఆ తర్వాత ఇంకా జరగలేదండి. అలాగా అదృష్టం అనేది ఎతుక్కుంటూ వస్తదంటారు కదా! అది ఇదేననమాట. నేను ఆల్రెడీ నేను అసలు వెళ్ళకూడదు అనుకున్నాను. ఇంకా నాకు ఛాన్స్ వచ్చిందనమాట. ఇంకా అప్పుడు ఫార్మసిస్ట్‌గా ఉన్నాం కాబట్టి ఇంకా మమ్మల్ని ఇన్వైట్ చేశారనమాట. ఇంకా అలా తర్వాత నేను వచ్చిన తర్వాత మా కొలీగ్ అయితే అయ్యో! నేను మిస్ అయినా. అప్పటికి తనకు చెప్పానండి, రామా ఇద్దరం మేము వెళ్ళొద్దాము అని చెప్పాను. ఇద్దరం వెళ్ళినా కానీ తనకు కూడా ఇచ్చేవాళ్ళేమో బహుశా అనుకుంటున్నాను. ఇంకా అయ్యో! నేను మిస్ అయ్యానే అని చెప్పని తనైతే చాలా ఫీల్ అయ్యిందండి. ఇంకా అలాగనమాట. అలా జరుగుతాయనమాట ఒక్కోసారి అదృష్టం అనేది అలా కలిసొస్తుందంటారు కదా! అలాగనమాట. అయితే భలే బాగా జరిగిందండి. ఇంకా మీటింగ్ అయిపోయిన తర్వాత ఫుడ్ అవి తినేసి, ఇంకా మళ్ళా రిటర్న్ అయ్యి, ఇంకా మా బాబునైతే ఇంక ఇంటికి తీసుకెళ్ళిపోయాము. అలా ఉంటాయండి కొన్ని కొన్ని ఛాన్సెస్, అదృష్టాలు కొన్ని కొన్ని అలా మిస్ చేసుకోలేము కదా! అది కూడా కాకుండా మళ్ళా మా పెద్ద బాబు పుట్టినప్పుడు ఏంటంటే, అప్పుడు చంద్రబాబు నాయుడు వెళ్ళండి, మా పెద్ద బాబు 2017లో పుట్టాడు. అప్పుడు ఏంటంటే 2-5,000 ఇచ్చారనమాట పిల్లలకి. అప్పుడు నేను అన్నాను, ఇంకా అప్పటికి కూడా మాకు ఏంటంటే అక్కడ వీళ్ళు ఉంటారు కదా అంగన్వాడీ వాళ్ళు, అంగన్వాడీ సో సారీ ఏఎన్ఎంస్ ఉంటారు కదా, ఆమె అయితే మా పేరు రాసుకునింది అనమాట. నేను నమ్మలేదు, అదేంటండి అదేంటి సిస్టర్ ఓన్లీ లేడీస్కే కదా ఇస్తారు, ఇట్లా బేబీస్కి ఇవ్వరు కదా అంటే, లేదు లేదు ఇప్పుడు కొత్తగా పెట్టారమ్మా అంటే ఇంకా సరే అని చెప్పి మా పేరు ఎంటర్ చేసుకున్నారా. ఇంకా అలా 5,000 కూడా వచ్చాయన్నమాట మా బాబుకి. అలాగా ఒక్కోసారి లక్ అనేది ఎలా వస్తుందో కూడా తెలియదు కదా, అలాగా చాలా లక్స్ అయితే నాకు వచ్చాయన్నమాట మా పెద్ద బాబు అప్పుడు. ఇంకా అదండి ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనుకున్న విషయం అయితే. ఇంకెక్కడైతే అంట్లు కూడా తోమేశాను అనమాట. ఇంకా ఇద్దో స్టవ్ కూడా తుడిచేస్తున్నాను. ఇంకా ఇదేనండి నా లాగు. Thank you so much అండి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి.